రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటనకు రాబోతున్నారు. డిసెంబర్ 4, 5 తారీఖుల్లో భారత్లో ఆయన పర్యటన ఉంటుంది. 4 సంవత్సరాల తర్వాత, అంటే ఎప్పుడో డిసెంబర్ 2021లో పుతిన్ ఇక్కడికి వచ్చారు ఇండియాకి. ఇప్పుడు మళ్ళీ 4 ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ వస్తున్నారు. ప్రధానమంత్రి మోదీ ఆహ్వానం మేరకు ఈ పర్యటన జరుగుతుందని చెప్పి క్రెమ్లిన్ ఇప్పటికే ప్రకటించింది. అయితే ఇప్పుడు ఈ పర్యటన చాలా ఆసక్తిగా, కొంచెం మాసగా చెప్పాలంటే గుంట నక్కల్లాగా ఈ పర్యటనలో ఏం ఒప్పందాలు జరుగుతాయి, భారత్ రష్యాల మధ్య ఏం ఒప్పందాలు జరుగుతాయి, రష్యా ఏమిస్తుంది భారత్కి, ఏమైనా కొత్త వెపన్స్ ఏమైనా ఇస్తుందా, కొత్త ఒప్పందాలు ఏమైనా జరుగుతాయా అని చెప్పి అమెరికా చాలా చాలా ఆసక్తికరంగా గమనిస్తోంది. అమెరికాతో పాటు చైనా కూడా గమనిస్తోంది. ఈ రెండింటితో పాటు పాకిస్తాన్ కూడా వెనకుండి నక్కి నక్కి చూస్తున్నాయి ఈ మూడు దేశాలు. ఎందుకంటే జియో పాలిటిక్స్ లో చాలా చాలా ముఖ్యం ఇది. ఈ పర్యటనకి చాలా ప్రాధాన్యత ఉంది. S-400 air defence system ఇప్పటికే మన దగ్గర ఉంది, రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్నాం. ఆపరేషన్ సింధూర్ టైంలో S-400 తన సత్తా ఏంటో ప్రపంచానికి చూపించింది. ఇప్పుడు మరికొన్ని అడిషనల్ స్క్వాడ్రన్స్ కూడా మాకు కావాలని చెప్పి భారత్ ఇప్పటికే విజ్ఞప్తి చేసింది. బహుశా దాని మీద చాలా డిస్కషన్ జరిగేటువంటి అవకాశం ఉంది. మోదీ పుతిన్ కలవబోతున్నారు, ద్వైపాక్షిక భేటీ జరుగుతోంది. S-400తో పాటు సుఖోయ్ 57 ఫైటర్ జెట్స్ కూడా మాకు ఇంకా కొన్ని అదనంగా కావాలి, అడిషనల్ గా కావాలని చెప్పి భారత్ అడిగేటువంటి అవకాశం ఉంది రష్యా అని కూడా చర్చ జరుగుతుంది. దీంతో పాటు ఈ ఏడాది ఆరంభంలో ఒక సైనిక ఒప్పందం కూడా జరిగింది భారత్ రష్యా మధ్య. 2025 ఈ సంవత్సరం ఆరంభంలో ఒక సైనిక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందాన్ని అక్కడ పార్లమెంట్లో, రష్యా పార్లమెంట్లో ఆమోదించబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. డిఫెన్స్ కి సంబంధించి చాలా కీలకమైనటువంటి కొత్త ఒప్పందాలు కొన్ని జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే గతంలో జరిగినటువంటి ఒప్పందాలకు సంబంధించి కూడా మరింత వేగంగా అక్కడి నుంచి మనకు అందాల్సినటువంటి ఆయుధాలు కానీ ఇవన్నీ కూడా అందేటట్టుగా చర్చలు జరగబోతున్నాయనేటువంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఏదైనా కూడా పర్యటన మొదలైన తర్వాత 4వ తారీఖు 5వ తారీఖు పర్యటన ముగిసిన తర్వాత మరిన్ని అప్డేట్స్ అయితే డెఫినెట్ గా వస్తాయి. బట్ అమెరికాకి డెఫినెట్ గా చాలా కంటగింపుగా ఉంటుంది. ఎందుకంటే పదే పదే చెప్తుంది రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోవద్దు, మీ మీద టారిఫ్లు వేస్తాం, టారిఫ్లు వేస్తాం అని చెప్పి భయపెట్టింది. బట్ అయినా కూడా మనకి ఫారిన్ ఇండిపెండెంట్ పాలసీ, మనకి ఒక ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ ఉంది, మేము మాకు ఏది అవసరమో అది మాత్రమే చేస్తాం, మీరు చెప్పినట్టు మేము వినేటువంటి ప్రసక్తి లేదని చెప్పి మోదీ గారు ఎప్పుడో చెప్పారు. భారత్ చాలా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. ఇప్పుడు కూడా ఈ పర్యటనలో ఏం జరగబోతుంది చెప్పి చెవులు రిక్కించి మరీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వింటున్నాడు, చూస్తున్నాడు. చూద్దాం మరి ఈ పర్యటనలో ఏం జరుగుతుందో. మీకేమనిపిస్తుందో మీరు కూడా కామెంట్ సెక్షన్ లో మీరు చెప్పొచ్చు.